రైతులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా మోసం చేశాడని నేడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటున్నాడు అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు కరపత్రాలను మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా ఆవిష్కరించారు ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే వర్మ స్థాయిలో మండిపడ్డారు కాగా కంచుస్తంభం శ్రీనివాస్ నువ్వు పొన్నడ గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ రైతు విభాగం అధ్యక్షుడిగా నియమించిన నేపథ్యంలో వర్మను మర్యాదపూర్వకంగా కలిశారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు బొజ్జ సతీష్ సుకుమల్ల గంగాధర్ దేవరపల్లి రామారావు సోము సతీబాబు బర్ల అప్పారావు అనిశెట్టి సత్యానందరెడ్డి తదితరులు పాల్గొన్నారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఇంటూ పద్నాలుగు వేలు అంటే దగ్గర దగ్గర ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సుమారు రైతన్న ఖాతాల్లో పడడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరిగింది అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రైతులను ఏ విధంగా మోసం చేశాడంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను నేను అన్నాడు అందులో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు తీసేగా ఏడు వేల ఐదు వందలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది అంటే దాదాపు రెట్టింపు డబ్బు అంటే రైతు పక్షపాత ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియ తెలియజేయవలసిన అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను అలాగే ఉచిత విద్యుత్తు పదివేల కోట్లు రైతులకి కేటాయించడం జరిగింది ఇదే కాకుండా అన్నిటికంట ముఖ్యం ఏంటంటే రైతు ఒడ్డున పడాలన్నా పది రూపాయలు సంపాదించినా దానికి కావాల్సింది ఏంటంటే నీరు అది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దారుణంగా నీటి వ్యవస్థ కానీ ప్రాజెక్టులు కానీ అన్ని పెండింగ్ పెట్టడం జరిగింది ఇవాళ గర్వంగా చెప్తున్నాం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పోలవరం పరుగులేడతా ఉంది పోలవరం పరుగులెడతా ఉంది ఎక్కడైతే నడ్డి విరిసేసి జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టు వదిలేశాడో అటువంటి పోలవరం ఉరుకుల మీద ఉంది సంవత్సరం సంవత్సరాల్లో ఈ రాష్ట్ర రైతాంగానికి రెండు పంటలకి అప్ టు శ్రీకాకుళం వరకు ససస్యామంగా మీరిచ్చే పరిస్థితుల్లో పోలవరాన్ని చంద్రబాబు నాయుడు గారు పర్యటిస్తున్నారు వేరే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా మీరు రైతుల కోసం ఏదన్నా నీటి పారుదల ప్రాజెక్ట్ చేశారా ఎక్కడా లేదు రూపాయి ఇచ్చారా ఎక్కడా లేదు వేళ పోలవరం చేసింది చంద్రబాబు నాయుడు పట్టిసీమ చేసింది చంద్రబాబు నాయుడు పురుషోత్తపట్నం చేసింది చంద్రబాబు నాయుడు అంటే రైతు పక్షపాతి చంద్రబాబు అనడానికి ఈ ప్రాజెక్టుల నిదర్శనం అని మేము తెలియజేస్తా ఉన్నాం వేళ చంద్రబాబు నాయుడు గారు అధికారులు ప్రజా ప్రజాప్రతిని డోర్ టు డోర్ వెళ్ళమన్నారంటే మేము వెంట ఉన్నాం మీకేం కావాలి ఈ ప్రభుత్వాన్ని అడగండి ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది మీరు అడగకుండానే మేము ఇవన్నీ చేస్తూ ఉన్నాం పిఠాపురం నియోజకవర్గాన్ని తీసుకుంటే రెండు పంటలకి జగన్మోహన్ రెడ్డి ఆపేసిన పురుషోత్పట్నాన్ని స్టార్ట్ చేశారు రెండు పంటలు సస్యస్గా పండుతా ఉన్నాయి అలాగే ఈ జిల్లాలో చూసుకుంటే చాగల్లాడ ఇచ్చి ఇచ్చారు అదేవిధంగా పురుషోత్తపట్నం ఇచ్చారు పుష్కర ఎత్తుపాత్ర పథకం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా నువ్వు ఏదైనా ఈ జిల్లాకి కానీ ఒక రూపాయి చేసావు ఈ రాష్ట్రానికి కానీ ఇరిగేషన్ లో ఎక్కడా లేదు పేరుకి ప్రకటించడం ఇవ్వకపోవడం ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది వేళ ధాన్యం కొనుగోలు ఇదివరకు జగన్ పరిపాలనలో బేరీగా చెప్తున్నాం మీకు ధాన్యం అమ్ముతా రైతుకి మొదటి పంట అమ్ముతే రెండో పంటలో ధాన్యం డబ్బులు వచ్చి వేళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు పరిపాలనలో ధాన్యం ఈవేళ అమ్మితే పదిహేను రోజుల లోపు డబ్బు రైతు ఖాతాలో పడిన పరిస్థితి గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి ఈ విధంగా చంద్రబాబు పరిపాలన జరుగుతూ ఉంది రైతు పక్షపాత ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి